హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉంటారా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే చెప్పకుండా ఉంటే నాకైతే నచ్చదు. ఇక సొల్లుపోకు టాపిక్ ఆపదేంగి వీడియోలో గాని వెళ్ళిపోయినట్లయితే Akhanda two సినిమాకైతే గుద్దవల్గా మాస్ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. బుక్ my షోలో అయితే ఒక్కటంటే ఒక్క టికెట్ కూడా దొరుకుతలేదు అంటే చూడండి. ఇక బాలకృష్ణయ్య అన్నయ్య ఏజ్ కింద గేజి పెరిగినా కూడా, ముసలోడు అయితున్నా కూడా ఆయనని బీట్ చేసే రేంజ్ ఇప్పుడు ఉన్నటువంటి హీరోలు అయితే ఎవరికైతే లేదు ఫ్రెండ్స్. సో ఆ రేంజ్ లో అయితే ఈ సినిమాకైతే Akhanda two సినిమాకైతే బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. సో ఎందుకు ఈ విధంగా పోస్ట్ పోన్ అయిన తర్వాత కూడా అందరూ కూడా మన బాలకృష్ణ అన్నయ్యని టార్గెట్ చేసి ఈ విధంగా అన్నారన్నమాట. ఏమని అంటే, ఈ సినిమా ఏం ఆడుతుందిరా నాయన, గీ మెంటల్ సినిమాకి ఎందుకు పోతారా నాయన అని చెప్పి అందరూ కూడా ఎకిరించారు ఫ్రెండ్స్ మన బాలకృష్ణ అన్నయ్యని. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇదిరా హీరోయిజం అంటే, ఇదిరా మా బాలయ్యని, వింటేజ్ బాలయ్యని ఈ విధంగా చూడాల్సిందే రోజు వచ్చిందిరా. ఇప్పుడు అసలైన ఆట మొదలైతుంది. ప్రతి ఒక్క నిబ్బాగాడు ట్రోల్స్ చేశాడు కదా మా బాలకృష్ణని, ఇప్పుడు ట్రోల్స్ చెయ్యండిరా అని చెప్పి ప్రతి బాలకృష్ణ అభిమాని అయితే సవాళ్ళు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంది ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఇంకోటి మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఏంటి అంటే అసలు నిజంగా చెప్పాలి అంటే డిసెంబర్ ఐదున Akhanda two సినిమా రిలీజ్ అవుతుంది అంటే ఎవరికి నిజంగా అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే అస్సలకి లేవు ఫ్రెండ్స్. మన బాలకృష్ణ అన్నయ్య ఫ్యాన్స్ కి తప్ప మిగతా వాళ్ళకైతే అస్సలకే ఇంట్రెస్ట్ అయితే లేదన్నమాట. సో ఇదంతా మన బాలకృష్ణ అన్నయ్య బోయపాటి అన్నయ్య ఇద్దరు గమనించి, ఇదేంద్ర నాయన ఇట్లయితుంది, సినిమా రిలీజ్ అవుతుంటే గుద్దవలుగా బజ్ జరగాలి కానీ ఇదేంద్ర నాయన ఇంత సైలెంట్ గా ఉంది అని చెప్పి మన బాలకృష్ణ బోయపాటి అన్నయ్యలు ఇద్దరు కలిసి ఒక మాస్టర్ ప్లాన్ అయితే వేశారు ఫ్రెండ్స్. అది ఏంటి అంటే వీళ్ళిద్దరూ ఒక ఇంట్లో కూర్చొని చాయ్ బిస్కెట్ తింటూ ఈ విధంగా అనుకున్నారంట ఇద్దరు. ముందుగా మన బాలకృష్ణ అన్నయ్య బోయపాటి తోటి ఈ విధంగా అన్నాడంట. ఏమని అంటే, అరే నువ్వు ఎలాగో ఓవర్ యాక్షన్ సీన్లు తీస్తావు కదరా, ఆ ఫైట్లు ఓవర్ యాక్షన్ ఉంటాయి, అట్లే ఆ అమ్మాయిల జుట్లు కూడా ఊ అంటే ఎగురుతుంటాయి సినిమాలల్లా, ఇట్లా తీస్తున్నావు అని చెప్పి కూడా ఆ కొడుకులు ఇట్లా సినిమాలకు వస్తలేరారా నాయన అని చెప్పి మన బాలకృష్ణ అన్నయ్య ఈ విధంగా అన్నాడంట ఫ్రెండ్స్ మన బోయపాటి అన్నయ్య తోటి. ఇక మన బోయపాటి అన్నయ్య తర్వాత ఏం చేసిండంటే కేసులు లౌడా లఫంగు అనుకుంటా ముప్పై కోట్లు అప్పుంది అనుకుంటా అయితే ఈ Akhanda two సినిమానైతే పోస్ట్ పోన్ చేసి అయితే మింగాడనమాట. ఆ తర్వాతనే ఏ విధంగానే బజ్ క్రియేట్ అయ్యింది అని చెప్పి నేనైతే అనుకున్నాను ఫ్రెండ్స్. అయితే నేనే అనుకున్నాడు కాదు, సోషల్ మీడియాలో కూడా చాలా మంది అయితే ఈ విధంగానే అంటున్నారనమాట. సో ఇదంతా మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం పబ్లిక్ లా లీక్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా అంటున్నారు. ఏమని అంటే, అరే బోయపాటిగా నీ తెలివితేటలకు వంద కోట్లు కాదురా వెయ్యి కోట్లు కూడా వస్తుంది నీ సినిమాకి, అదేదో ఈ తెలివి సినిమాలల్లా చూపిస్తే ఏమవుతుందిరా, ఆ ఆడోళ్ళ నెత్తులకి ఫ్యాన్లు పెట్టి వాళ్ళ జుట్లు లేపే బదులు ఆ ఓవర్ యాక్టింగ్ ఫైట్లు చేపించే బదులు ఈ తెలివేదో నీ సినిమాలల్లా చూపిస్తే ఇంకా ఎదిగేటోనివి కదరా అని చెప్పి అందరూ కూడా ఫన్నీ కామెంట్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే Akhanda two సినిమాకైతే డిసెంబర్ ఐదు కన్నా డిసెంబర్ పన్నెండున రిలీజ్ అవుతుంది అంటే ఇంకా ఎక్కువ బజ్ క్రియేట్ అయింది అనేటువంటిది అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫైనల్ గా అయితే వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. అసలు ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. మళ్ళీ ఇంకో చక్కటి జెన్యున్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.